ప్రజలందరూ ప్రజాపాలన వార్డు సభలను సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థం మాధవీరాజు అన్నారు. వేములవాడ పట్టణంలో 25 వార్డులతో పాటు పలు వార్డులు ప్రజాపాలన వార్డు సభలు మున్సిపల్ కమిషనర్ అన్వేష్ పాలకవర్గంతో కలిసి ప్రారంభించి ప్రజల నుంచి దరఖాస్తులు సేకరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ఈ నెల 24 దాకా ప్రజాపాలన వార్డు సభ నిర్వహిస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటు కొత్త రేషన్ కార్డు కూడా అమలు చేస్తున్నట్టు తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheertha Madhaviraju, ward councillor Guduru Madhulakshmi, AMC vice chairman Rakesh, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగర్ వెంకటస్వామి, ఇప్పుపుల అజయ్, అన్నారపు శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, కుక్కుల బాలకృష్ణ, రాజు, తోడరాజు, పులకం రాజు, అరుణ్ తేజ, చారి చంద్రశేఖర్, మున్సిపల్ సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
రైట్. అజయ్ వచ్చిరా మన గెస్టులు అందరూ? ప్రజాపాలనకు విచ్చేసినటువంటి మన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు మాధవి మేడం గారు, అలాగే కౌన్సిలర్స్, అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వార్డు ప్రజలకు కూడా ఈ అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందే సర్వే జరిగింది. మరి సర్వేలో భాగంగా ఇప్పుడు ఎందుకు పెట్టినా అంటే ఎవరైనా అప్లై చేయని వాళ్ళకు ఈరోజు గవర్నమెంట్ 4 డేస్ 4 రోజులు టైం ఇచ్చింది. రేషన్ కార్డులు లేని వాళ్ళు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వాళ్ళు కానీ, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు కానీ, అలాగే ఈ 5 లక్షల రూపాయలది మన గృహ నిర్మాణానికి దాన్ని కూడా అప్లై చేసుకోవాలని వార్డు ప్రజలను కోరుతున్నాను. మరి ఇటు అవకాశాన్ని ఇచ్చిన మా మున్సిపల్ మా గౌరవ ఎమ్మెల్యే ఆది ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భాగంగా ఈరోజు 21 నుండి 24 వరకు మన వేములవాడ పట్టణంలో రోజు 8 వార్డులు ప్రజాపాలనలో కూపన్లు కానీ ఇందిరమ్మ ఇండ్లకు కానీ రానోళ్ళు ఇదివరకు అప్లికేషన్ పెట్టనోళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మన గౌరవ మన వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ వేములవాడ పట్టణంలో ఎవ్వరికీ కూడా కూపన్ కార్డులు లేదు అనకుండా అందరికీ ఇచ్చే కార్యక్రమం ఈ 4 రోజులు వేములవాడ పట్టణ ప్రజలు వినియోగించుకోగలరని ఈ సందర్భంగా అందరికీ కోరడం జరుగుతుంది.
ఈరోజు వేములవాడ పట్టణంలో ప్రజాపాలనలో భాగంగా ఈరోజు రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో భాగంగా మరియు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఈరోజు ఇండ్లను కేటాయించడంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క పథకాలను ఈరోజు 4 పథకాలను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు పేద ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.
వేములవాడ పట్టణ మున్సిపల్ పరిధిలో మరి మున్సిపల్ ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహణ జరుగుతుంది. మరి 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు రోజు ఒక 8 వార్డులతోటి ఉదయం ఒక 4 వార్డులు, మధ్యాహ్నం 3 గంటల నుంచి ఒక 4 వార్డులు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి గతంలో ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తులు ఇచ్చినారో, ఏదైతే రేషన్ కార్డుల కోసం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల కోసం కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల కోసం కావచ్చు, వాటిని ఈరోజు మరి లిస్టు చదివి ఎవరైతే అర్హులు కాబడినారో ఆ లిస్టు చదివే విధంగా ఈరోజు ప్రతి వార్డులో కొనసాగుతుంది. మరి ఈరోజు మరి 25వ వార్డులోని స్థానిక కౌన్సిలర్ బూడిది లక్ష్మి మధువారి వార్డులోని రావడం జరిగింది. మరి ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మరి 6.5 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే మళ్ళా కొత్తగా వెసులుబాటు కల్పించి, అంటే ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు కావచ్చు, ఎవరైనా పిల్లలు జన్మిస్తే వారి పేర్లు నమోదు చేసుకోవడం కావచ్చు, మరి గ్రామ సభలో కొత్తగా నమోదు చేసుకోవడానికి ఒక వెసులుబాటు, అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా మరి ఎవరైతే ఇల్లు ఉండి స్థలం లేని వారు, ఎవరైతే స్థలం లేని వారు, ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో మరి వారి కోసం కూడా మరి ఎవరైతే అర్హులు ఉంటారో వారి కోసం కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ లబ్ధిదారులు ఎవరైతే అసలైన లబ్ధిదారులు నిర్వహణ మరి పారదర్శకంగా ఒక పార్టీకి చెందిన వారు కాకుండా పారదర్శకంగా అన్ని వర్గాలకు చెందే విధంగా మరి గ్రామ సభలు దోహదపడాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి ఒక పార్టీకి ఇస్తే అది ఒకరికి చెందుతుంది. మరి ప్రతి ఒక్క పట్టణంలో నిరుపేదలైనటువంటి చాలా మంది వారు ఉన్నారు. ఈరోజు ఆత్మీయ భరోసాతోటి ఒక అంటే 20 గంటల పని దినాలతోటి ఒక గ్రామీణ ప్రాంతంలోనే వాళ్ళకి ఇవ్వాలని 12,000 ఇవ్వాలని ఒక సూచన ఏదైతే ఉందో, మరి అది కాకుండా మరి ఏవైతే గ్రామీణ ప్రాంతాలతో పాటు మన పట్టణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయ రైతు కూలీలు కూడా ఉన్నారు. ఆ కూలీలలో ఆధారంగానే ఈరోజు జీవనం గడుపుకునే పరిస్థితి చాలా మంది నిరుపేదలు ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా మరి వాళ్ళు కూడా అర్హులుగా గుర్తించబడాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కూలీలకు వెళ్తేనే వారికి జీవనోపాధి కొనసాగుతుంది.